మనకు మన భారతదేశంలో సాంప్రదాయబద్ధంగా చాలా హిందూ సాంప్రదాయబద్ధంగా అనేక దేవతా వృక్షాలు ఉంటాయి. ఆ దేవతా వృక్షాల్లో కూడా తులసిమాత చాలా పరమ పవిత్రమైనది. ఈ తులసిలు కూడా రకరకాలుగా తులసిమాతలు కూడా ఉంటారు. విష్ణు తులసి, రామ తులసి, లక్ష్మీ తులసి, అనేక వర్ణాలు కూడా, కృష్ణ తులసి, అనేక వర్ణాలతో కూడా వీరు ఈ తులసిలు విరజిల్లుతుంటారు. ఈ తులసిలో కూడా పరమ పవిత్రత ఉంటుంది. మనం యొక్క ఈ తులసి దళాలు కూడా వైద్యపరంగా కూడా మనము తులసి దళాలు కూడా మనకు కొన్ని ఆయుర్వేద మూలికల్లో కూడా తులసిని కూడా వాడుతుంటారు. ఈ పూజా వృక్షాలు కూడా తెంచకూడదు. తులసిమాత పూజ చేస్తే చాలా ఫలితాలు ఉంటాయి. ఈ తులసి చరిత్ర చాలా ఉంది, మహిమలు కూడా చాలా ఉన్నాయి. తులసి మాతను మనం పూజించాలి. తులసి దళాలు కూడా ఆడవాళ్ళు కొయ్యరాదు, పురుషులే కొయ్యాలి, బాలురే కొయ్యాలి. స్త్రీలు, మహిళలు, బాలికలు కూడా ఈ యొక్క తులసి దళాలు కొయ్యరాదు అనే ఒక పద్ధతి కూడా ఉంది. ఈ తులసి కూడా చాలా పరమ పవిత్రమైనది. మనం కార్తీక మాసంలో కానీ మిగతా మాసంలో కానీ నిత్య పూజలు కూడా మనం తులసి మాత యొక్క పూజ చేశామంటే ఇంట్లో మన లక్ష్మి స్థిరలక్ష్మిగా ఉంటుంది, ధనధనాభివృద్ధి అవుతుంది, వంశాభివృద్ధి కూడా జరుగుతుంది. తులసిమాత పూజ అంటే విష్ణుపత్ని తులసిమాత, విష్ణుదేవుని యొక్క భార్య తులసిమాత. ఆ విష్ణువు ఆ తులసి యొక్క కోటలో మనం యొక్క ఉసిరి చెట్టు కూడా నాటకు నాటుకున్నామంటే విష్ణుదేవుడు శ్రీమన్నారాయణమూర్తి పక్కన తులసిమాత కూడా ఇద్దరు ఆహ్వానమై ఉంటారు. ఈ తులసిమాత గిన నిత్యమిగిన అభిషేకాలు, తరువాత అమ్మవారికి పూలంకరణ, వస్త్రాలంకరణ, పూల తర్వాత మనము అమ్మవారి యొక్క కళ్యాణప్పుడు కూడా కార్తీక మాసంలో మిగతా మాసాల్లో కూడా మనం తులసిమాత కళ్యాణాలు కూడా జరుపుతుంటాము. ఆ సమయంలో కూడా అమ్మవారి చీరతోటి, తర్వాత రంగురంగుల వస్త్రాలతోటి, తరువాత దేదీప్యమానంగా అనేక రకాల పూలతోటి, ఫలాలతోటి మనం తులసిమాత పూజలు కూడా చేస్తుంటాము. తులసిమాత పూజ చేశామంటే సౌభాగ్యవతి అవుతుంది. మహిళలు కూడా వారు కూడా చిర చిరకాలం కూడా మాంగళ్యాభివృద్ధి కూడా జరుగుతుంది. మాంగళ్యం కూడా మాంగళ్యధారణ, అమ్మవారు కూడా మాంగళ్యధారణ కూడా చేసిన ఫలితాలు వస్తుంటాయి. పసుపు మాంగళ్యధారణ కానీ సువర్ణాభరణ మంగళధారణ కానీ అమ్మవారి చాలా పవిత్రమైనది. ఇలాంటి యొక్క మనం ఈయన షోడశోపచార పూజలతోటి అమ్మవారికి తులసి పూజ చేశామంటే చాలా ఫలితాలు కూడా వస్తుంటాయి. తులసి ఉన్న చోట కూడా రాక్షసులు సంచారం చేయనే పద్ధతి కూడా ఉంది. రాక్షసులు అంటే అనేక మంది ఏదైనా భూతపేత పిశాచాలు కానీ నరదృష్టి కానీ ఇలాంటి దోషులు కూడా పడవని అంటుంటారు. ఈ తులసి మాడ కూడా కోట ధరించి మనం ఇంటికి ఈశాన్య భాగంలో తులసి మాడను తక్కువ స్థాయిలో నిర్మించుకొని మహావృక్షంగా పెంచుకొని ఆ వృక్షాన్ని కూడా మనం తులసిమాత పూజ చేశామంటే చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. పసుపు కుంకుమ అమ్మవారికి చాలా మంగళద్రవ్యాలు ప్రీతికరమైనవి. ఆమెకు అమ్మవారికి ప్రసాదించే మనము దద్దోజనము అంటే పెరుగన్నాన్ని కూడా అమ్మవారికి సమర్పిస్తుంటాము. తరువాత అమ్మవారికి పాయసాన్న ప్రియాయ నమః అంటుంటాము. తులసిమాతను కూడా నమస్కారం చేస్తూ అమ్మవారికి పాయస నైవేద్యం పెడుతూ దద్దోజన నైవేద్యం కూడా సమర్పించి మహానైవేద్యంగా సమర్పిస్తూ మనం కూడా తులసిమాత పాటలతో కూడా అమ్మవారిని కూడా గానం చేస్తూ అమ్మవారికి హారతులిస్తూ అనేక భక్తి శ్రద్ధలతో కూడా తులసిమాతను కూడా అష్టోత్తర శతనామాలతో పూజిస్తూ అనేక విశేషాల ఫలితాలు కూడా పొందుతున్నాము. తులసి కోట ఎంత అభివృద్ధి చెందిందంటే ఇంట్లో ధనధాన్యాభివృద్ధి కూడా వాస్తు ప్రకారం కూడా తులసి పూజ జరిగిన చోట కూడా అన్ని విధాలు కూడా దినదినాభివృద్ధి జరుగుతుంది, వంశాభివృద్ధి జరుగుతుంది. అందరికీ కూడా ఆ గృహంలో ఉన్న వారికి కూడా మనశ్శాంతులతో కూడా రుణబాధలు లేకుండా మనశ్శాంతులతో కూడా సౌఖ్యంగా వారి కుటుంబం కూడా మూడు పువ్వులు ఆరు కాయలు అనే విధంగా కూడా వర్ధిల్లుతుంది. ప్రతి ఒక్కరు కూడా తులసిమాతను ఆరాధ్య దైవంగా భావించి ప్రతి ఒక్కరు కూడా నిత్యము తులసిమాత యొక్క పూజా కార్యక్రమాలు సలుపుతూ మీ యొక్క అదృష్ట రేఖలు కూడా పరీక్షించుకుంటూ అమ్మవారి యొక్క కృపా కటాక్షల వల్ల కూడా అందరూ కూడా ఈ చక్కటి కార్యక్రమాన్ని నిర్వర్తించి శుభబంధాలు పొందవలసిందిగా కోరుతున్నాము. తులసిమాత పూజను కూడా శాస్త్రప్రోక్తంగా చేశారంటే అన్ని విధాలు కూడా మీకు మంచి ఉపయోగాలు లాభాలు కూడా ఉంటాయి. వీటిని అమ్మవారిని కూడా మైమరిచి మీరు తులసిమాత పూజ కూడా ఆలకిస్తూ అందరూ కూడా శ్రద్ధగా ఆచరిస్తూ తులసిమాత యొక్క మహత్యాన్ని కూడా అందరూ కూడా స్మరిస్తూ ధన్యజీవులు కావాలని మనసారా కోరుచున్నాము. తులసిమాతాకి జై.